YM6 news కి స్వాగతం. చలో వరంగల్ బహిరంగ సభ విజయవంతంగా ముగించుకుని వచ్చే సాధారణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని బోయినపల్లి అంబేద్కర్ కూరగాయల మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు TN_శ్రీనివాస్ తిరుమల_తిరుపతి_దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా TN_శ్రీనివాస్ మాట్లాడుతూ కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి మరియు తెలంగాణ నలుమూలల నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు లక్షలాదిగా తరలివచ్చి బీఆర్ఎస్ రజతోత్సవ బహిరంగ సభను విజయవంతం చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను ఆయన విజ్ఞప్తి చేశారు.
ఓం నమో వెంకటేశాయ నమః. మరి ఈరోజు మరి వెంకటేశ్వర స్వామి దర్శించుకొని ఏదైతే 27 తారీఖు 25 వసంతాలు పూర్తి చేసుకున్న టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి బ్రహ్మాండమైనటువంటి దిగ్విజయ సభ దిగ్విజయంగా జరగాలని చెప్పి యావత్ భారత రాష్ట్రంలోనే, భారతదేశంలోనే మరి ఈ యొక్క జయప్రదం చేసి మరి కేసీఆర్ గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటూ మరి ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని జరగడం జరిగింది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామిని మొక్కించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు అధికారంలో రావాలని చెప్పి కోరుకుంటున్నాను.